అందరికీ welcome to mini vlog. ఇక్కడ చూపించే శారీ మేము Meeshoలో అయితే తీసుకున్నాము. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చింది. అయితే మనకు టూ హండ్రెడ్ నుండి త్రీ హండ్రెడ్ లోపే ఈ శారీస్ అయితే ఉన్నాయి. అయితే ఇంత తక్కువ ప్రైస్కి ఇంత క్వాలిటీతో వస్తుందా అని డౌట్ ఉండేది. కానీ మనకి ప్రైస్ తక్కువ ఉంది కానీ క్వాలిటీలో మాత్రం ఏమాత్రం తగ్గలేదండి. చాలా మంచి క్వాలిటీ కాటన్ శారీ అండి ఇది. మనం ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే ఇలాంటి శారీస్ కట్టుకున్నట్లయితే మరి చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి చూడండి, ఇక్కడ లేస్ కూడా మనకి గ్రాండ్గా వచ్చింది. శారీ మొత్తం లేస్ అనేది వచ్చింది. రెడ్ కలర్లో లేస్ అయితే ఉంది. మనకి గోధుమ కలర్లో అయితే శారీ అయితే వచ్చింది. సో మనకి ఇక్కడ ఫ్లవర్స్ అయితే రెడ్ అండ్ ఎల్లో కలర్లో మ్యాచింగ్ అయితే ఇచ్చారు. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. మనకి ఇంకా గ్రాండ్గా కనిపించాలని మేము కొంగులకైతే కుచ్చులు అయితే పెట్టాము. ఈ కుచ్చుల ప్రైజెస్ వచ్చేసి అయితే హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చింది. ఇంకా గ్రాండ్గా అయితే శారీ కనిపిస్తుంది. సో మీకు కనుక ఈ శారీ నచ్చినట్లయితే మీకు తప్పకుండా లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరైతే డిస్క్రిప్షన్లో వెళ్ళి లింక్ మీద క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్ Meeshoలో అయితే ఓపెన్ అవుతుంది. మీరు అక్కడ ఉన్న ప్రైస్ చూసి మీకు కనుక నచ్చితే, ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా అయితే తీసుకోండి. శారీ మీద చూడండి, ఫ్లవర్స్ ఎంత నీట్గా అండ్ ఎలాంటి పోగులు లేకుండా చాలా నీట్గా అయితే ఇచ్చారు. మనకి ఈ శారీ కంప్లీట్గా ఇలా అయితే ఉందండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా మీరు meesho యాప్లోకి వెళ్ళి ఇలాంటి శారీ తక్కువ ప్రైస్లో ఉంది కదా, మీరైతే చెక్ చేసి తీసుకోండి. ఓకే, నెక్స్ట్ శారీ అయితే మనం చూసేద్దాం. ట్రెండింగ్లో ఉన్న శారీ అంటే టిష్యూ శారీనే ఇదేనండి. టిష్యూ శారీ ఎందుకంత ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు అంటే మనకి నైట్ పూట ఈ శారీ కనుక కట్టుకున్నట్లయితే లైట్ ఫోకస్కి చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది, మెరుస్తుంది కూడా. అంతేకాకుండా ప్రతి శారీకి అన్ని కలర్స్కి మనకు వైట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. మనకి క్లాత్ అయితే ఇస్తున్నారు, మనం అయితే స్టిచ్ చేయించుకోవాలి. మేము బ్యాక్ సైడ్ అయితే ఇలాంటి థ్రెడ్స్ అయితే పెట్టడం వల్ల చాలా గ్రాండ్గా అయితే ఉంది. అండ్ శారీ వచ్చేసి మనకి ఇలా లేస్ తోటి, చిన్న లేస్ తోటి శారీ కంప్లీట్గా లేస్ అనేది వచ్చింది. ఈ విధంగా రావడం వల్ల ఆ చూడండి, లైట్ ఫోకస్ పడగానే శారీ అనేది ఎంత షైనింగ్గా ఉందో. సో అందుకే అండి ఈ చీరను ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మరి శారీ మీద కూడా చమ్కీ అయితే ఎక్కువగా వచ్చింది. అండ్ ఇంకా గ్రాండ్ లుక్ ఉండాలని మేము కొంగులకైతే ఇలాంటి హ్యాంగింగ్స్ అయితే మేము పెట్టాము. సో అప్పుడు మనకి ఇంకా గ్రాండ్ అయితే లుక్ అయితే కనిపిస్తుంది. టూ శారీస్ అయితే మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీకైతే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. తప్పకుండా మీరు లింక్ మీద క్లిక్ చేసినట్లయితే meesho app అనేది ఓపెన్ అవుతుంది. నచ్చితే తప్పకుండా కొనుక్కోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.